ముకుందా జ్యువెలర్స్ లో బిగ్గెస్ట్ వడ్డాణం మేళ. విఏ కేవలం 9.99% మాత్రమే. ఈ ఆఫర్ అక్టోబర్ 4 నుంచి 12వ తేదీ వరకు. మా కొత్త ఎక్స్క్లూజివ్ బ్రాంచ్ పూర్వి త్వరలో KPHBలో.
హైదరాబాద్లో ప్రభుత్వ స్థలాలు, పార్కుల ఆక్రమణలపై హైడ్రా ఉక్కుపాదం మోపుతోంది. బంజారాహిల్స్ రోడ్ నెంబర్-10లో జలమండలికి చెందిన 750 కోట్ల విలువైన స్థలాన్ని ఆక్రమణదారుల నుంచి విడిపించింది. గాజులరామారం మహాదేవపురంలో 3.5 ఎకరాల పార్కు స్థలం, మేడ్చల్లో A.G కార్యాలయ ఉద్యోగుల లేఅవుట్లో ఆక్రమణకు గురైన 3 ఎకరాలు, తట్టి అన్నారం శ్రీ లక్ష్మీ గణపతి కాలనీలో 680 గజాల పార్కు స్థలాన్ని కబ్జాదారుల నుంచి రక్షించి కంచె వేశారు.
హైదరాబాద్లో అక్రమ నిర్మాణాలపై హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. వేర్వేరు ప్రాంతాల్లోని ప్రభుత్వ, పార్కు స్థలాల్లోని అక్రమ నిర్మాణాలను నేలమట్టం చేసి కోట్ల విలువైన భూములను హైడ్రా రక్షించింది. షేక్పేట్ మండలం బంజారాహిల్స్ రోడ్ నెంబర్-10లో ప్రభుత్వానికి చెందిన 5 ఎకరాలని కబ్జాదారుల నుంచి రక్షించి స్వాధీనం చేసుకుంది. ఆ భూమి విలువ సుమారు 750 కోట్లు ఉంటుందని హైడ్రా వెల్లడించింది. అక్కడి భూమిలో 6 MLDల సామర్థ్యంలో రిజర్వాయర్ నిర్మించి బంజారాహిల్స్లోని పలు ప్రాంతాలకి తాగునీరు సరఫరా చేస్తున్నారు. సమీపంలో జలమండలికి చెందిన మరో 1.20 ఎకరాల భూమి ఉంది. ఆ స్థలం రాళ్లతో కూడి ఉండటంతో రెవెన్యూ అధికారులు సర్వే నిర్వహించి స్పష్టమైన సరిహద్దులు ఏర్పాటు చేశారు. ఆ స్థలంపై గతంలో హైకోర్టు స్టేటస్ కో order ఇవ్వడంతో జలమండలి అఫిడవిట్ దాఖలు చేసింది. ఈ క్రమంలోనే జలమండలికి కేటాయించిన భూమితో పాటు మిగతా ప్రభుత్వ స్థలాన్ని పార్థసారథి అనే వ్యక్తి ఆక్రమించి చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేశారని, ప్రైవేటు వ్యక్తులతో పాటు వేట కుక్కలను కాపలా పెట్టి అధికారులను బెదిరిస్తున్నారని జలమండలి రెవెన్యూ అధికారులు హైడ్రాకు ఫిర్యాదు చేశారు. విచారించిన హైడ్రా తప్పుడు సర్వే నంబర్ 403/52తో ప్రభుత్వ భూమి కబ్జా చేసేందుకు పార్థసారథి ప్రయత్నిస్తున్నారని, వాస్తవానికి 403 సర్వే నంబర్లో ప్రభుత్వ భూమి ఉంటే 403/52తో పార్థసారథి ఆక్రమణలకు పాల్పడినట్లు హైడ్రా నిర్ధారించింది. అన్రిజిస్టర్డ్ సేల్ డీడ్తో 5 ఎకరాల ప్రభుత్వ భూమి తనదేనని పార్థసారథి క్లెయిమ్ చేసుకున్నట్లు దర్యాప్తులో తేలినట్లు హైడ్రా వెల్లడించింది. పార్థసారథిపై బంజారాహిల్స్ పీఎస్లో ఇప్పటికే రెవెన్యూ, జలమండలి అధికారులు 4 క్రిమినల్ కేసులు నమోదు చేశారని వివరించింది. షేక్పేట రెవెన్యూ అధికారులు గతంలో ఆక్రమణలు అడ్డుకున్నా పలుకుబడితో రెవెన్యూ సిబ్బంది ఏర్పాటు చేసిన బోర్డులు తొలగించి భారీ స్థాయిలో రేకులతో ప్రహారీ ఏర్పాటు చేసినట్లు హైడ్రా తెలిపింది. షేక్పేట రెవెన్యూ అధికారుల ఫిర్యాదుతో భారీ బందోబస్తు మధ్య పార్థసారథి వేసిన ఫెన్సింగ్తో పాటు లోపల ఉన్న షెడ్లని తొలగించింది. 5 ఎకరాల చుట్టూ ఫెన్సింగ్ వేసి ప్రభుత్వ భూమిగా బోర్డులు ఏర్పాటు చేసింది. బంజారాహిల్స్లో హైడ్రా కూల్చివేతలపై ఆగ్రహం వ్యక్తం చేసిన పార్థసారథి అనుచరులు నోటీసులివ్వకుండా నిర్మాణాలు ఎలా తొలగిస్తారని ప్రశ్నించారు. స్థలంపై కోర్టు ఉత్తర్వులు ఉన్నా కూల్చివేయడం సరికాదన్నారు. హైడ్రా కూల్చివేతలపై కోర్టులోనే పోరాడుతామని స్పష్టం చేశారు.
హైదరాబాద్ శివారులోనూ ఆక్రమణలపై హైడ్రా కొరడా ఝుళిపించింది. కుత్బుల్లాపూర్ మండలం గాజులరామారం మహాదేవపురంలో 3.5 ఎకరాల మేర పార్కు స్థలంలో ఆక్రమణలని హైడ్రా తొలగించింది. మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లా మేడ్చల్లోని ఏజీ కార్యాలయ ఉద్యోగులు 2005లో 13 ఎకరాల మేర లేఅవుట్ వేయగా పార్కులు, రహదారులు కలిపి 3 ఎకరాలు కబ్జాకు గురైనట్టు హైడ్రాకు ఫిర్యాదు అందింది. విచారణ చేసి 3 ఎకరాలను ఆక్రమణదారుల నుంచి హైడ్రా విడిపించింది. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండలం తట్టి అన్నారంలో శ్రీ లక్ష్మీగణపతి కాలనీలో ఓ వ్యక్తి 680 గజాల పార్కు స్థలాన్ని ఆక్రమించగా ఆ స్థలంలోని నిర్మాణాలను హైడ్రా తొలగించింది.